హలో ఫ్రెండ్స్, ఇంకో లైవ్ అప్డేట్ చూసుకుంటే ఈరోజు ఏమైందంటే తనుజ వాష్రూమ్లోకి వెళ్ళిద్ది అనమాట. స్నానం చాలాసేపు చేస్తుంటే అక్కడ రీతు, ఇమాన్యుయల్, పవన్ కళ్యాణ్ ఉంటారు. అయితే అక్కడ తనుజ గురించి కావాలనో ఏదో మాట్లాడుకొని ఉంటారు. అయితే బయటకు వస్తుంది తనుజ. బయటకు వచ్చి, ఏంటి నా గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు, కావాలనే ఇలా మాట్లాడుకుంటున్నారా వాడైతే అంటూ పవన్ కళ్యాణ్ అంటది. వీడైతే నవ్వుతున్నాడు, ఏం నవ్వొచ్చిందిరా నీకు అనేసి అని ఇంకా అక్కడ లోపలికి వచ్చేస్తుంది అనమాట. వచ్చేసిన తర్వాత ఇంకా తర్వాత అక్కడ రీతు కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఈమె లోపలికి వెళ్ళి రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయి తనుజ బయటికి వచ్చేటప్పుడు అక్కడ రీతు కళ్యాణ్ కూర్చొని ఉంటే, వాడి పక్కన ఎందుకు కూర్చున్నావు, కూర్చోవద్దని చెప్పానా, వాడి పక్కన కూర్చోవద్దు అని చెప్పేసి వెళ్ళి అక్కడ కిచెన్లోకి వెళ్తుంది తనుజ. అయితే అక్కడ రీతు పవన్ కళ్యాణ్ వైపు చూడగానే కళ్యాణ్ అంటాడు, నువ్వు చేసిన పనికి నువ్వన్న మాటలకి నన్ను అనేస్తుందిరా అనేసి అక్కడ కళ్యాణ్ రీతుతో అంటాడు. ఇంకా అక్కడ తనుజ కిచెన్లోకి వెళ్ళి, నాకు బాగా ఆకలిస్తుంది అంటే, మరి పులిహోర తిను అంటే, నాకు వద్దు ఈరోజు నేను చాలా హెల్తీ ఫుడ్ తినాలి అని చెప్పేసి అక్కడ డెమన్ పవన్ని పిలుస్తుంది. అక్కడ ఏదో బ్రెడ్ తోటి ఆమ్లెట్ ఏదో చేసుకొని బ్రెడ్తో ఆమ్లెట్ తింటూ ఉంటే అక్కడ రీతు అంటది. రీతు ఏమంటదంటే, ఏంట్రా మాకు పెట్టకుండానే తింటున్నారు అని చెప్పేసి అంటే, దగ్గరకు వస్తే పెడతాము, అక్కడ కూర్చొని కావాలి అంటే ఎలా వస్తుంది అని చెప్పేసి తనుజ అంటది. ఇంకా అక్కడ డెమన్ పవన్ వీళ్ళందరూ కూర్చొని తింటూ ఉంటారు. కళ్యాణ్ అక్కడికి వెళ్తాడు కిచెన్లోకి కొంచెం పులిహోర వేసుకుందామని. ఇక తనుజ కూడా నాకు కూడా పులిహోర అంటూ అక్కడ కళ్యాణ్కి బౌల్ ఇస్తుంది. నాకు కూడా వెయ్యి కళ్యాణ్ అని చెప్పేసి అనగానే అక్కడ కళ్యాణ్ తనుజకి పులిహోర పెట్టేసి మళ్ళీ తను కూడా పెట్టుకొని వచ్చి అక్కడ రీతు పక్కన కూర్చొని అయితే పులిహోర తింటూ ఉంటాడు.